శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం వంద శాతం చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number nine zero double nine eight three five eight nine four. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఒక ఫోటోతో పాటు ఒక స్విచ్ వర్డ్ను కూడా చూపిస్తున్నానండి. మీరు ఈ ఫోటోతో పాటు ఈ స్విచ్ వర్డ్ను కూడా రెండు నిమిషాలు చెప్పుకుంటూ చూసుకున్నట్లయితే తప్పకుండా మీరు కోరుకున్నది ఏదైనా సరే ఇరవై నాలుగు గంటలు జరుగుతుంది. అంత శక్తి ఈ ఫోటోకి అలాగే ఈ స్విచ్ వర్డ్కి ఉంటుంది. చాలా శక్తివంతమైన స్విచ్ వర్డ్ ఇది. అలాగే శక్తివంతమైన ఒక ఫోటో అన్నమాట. నమ్మకంతో ఎవరైతే ఈ స్విచ్ వర్డ్ను చెప్పుకుంటూ ఈ ఫోటోనైతే చూస్తారో వాళ్ళ కోరిక అనేది ఏదైనా సరే ఏదైనా సరే వాళ్ళకి వశమవుతుందన్నమాట. వాళ్ళ కోరుకున్న ఉద్యోగం అవ్వండి, కోరుకున్న మనిషి అవ్వండి, కోరుకున్న బంధం అవ్వండి, ఏదైనా సరే తప్పకుండా కోరికైన ఏ కోరికైనా సరే వారి నుంచి తప్పకుండా తీరుతుందన్నమాట. నమ్మకంతో ఎవరైతే చేస్తారో వాళ్ళకి డెఫినెట్గా మంచి ఫలితం అయితే ఉంటుంది. అయితే ఇప్పుడు నేను ఎలా ఏంటి అనేది, అంటే ఇది ఎలా చేయాలి ఏంటి అనేది క్లారిటీగా ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోలో ఉంది కదా, ఈ పక్షి పేరు ఫోనిక్స్ పక్షి అనమాట. ఈ పక్షి మీరు చూస్తూ ఉండాలన్నమాట. అంటే ఈ పక్షి ఫోటోను చూస్తూ ఉండాలి. ఈ పక్షి ఫోటో ఎక్కడ ఉంటుందంటే మీ గూగుల్ ఫొటోస్లో ఉంటుంది. ఒకసారి చెక్ చేసి చూడండి. ఈ ఫోటో ఫోన్లో పెట్టుకుని చూడండి, లేదా ప్రింట్అవుట్ తీసుకొని మీరు చూడడానికి ఎక్కడైతే అనుకూలంగా ఉంటుందో అక్కడ పెట్టుకుని చూస్తూ ఈ పక్షి ఫోటోను చూస్తూ ఉండాలన్నమాట. అయితే పోనిక్స్ పక్షి అయినా సరే, ఏదైనా సరే, గుడ్లు గోబైనా సరే దానికి ఆ పక్షికి శక్తి ఉంటుందన్నమాట. మన జీవితం కూడా దాన్ని చూస్తూ ఉంటుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే ఎన్ని కష్టాలు ఉన్నా సరే మన జీవితంలో సంతోషం అనేది తప్పకుండా వస్తుంది. ఈ పోనిక్స్ పక్షి ఫోటో అనేది మీరు చూస్తే ఇప్పుడు నేనైతే ఒక స్విచ్ వర్డ్ అనేది చెప్పబోతున్నాను. ఆ స్విచ్ వర్డ్ను కనుక మీరు చెప్పుకుంటూ ఒక రెండు నిమిషాలు అనమాట అలా చూస్తే సరిపోతుంది. ఎక్కువ సమయం కూడా అవసరం లేదు. రెండు నిమిషాలు ఈ ఫోటోను చూస్తూ ఆ స్విచ్ వర్డ్ను కనుక చెప్పుకున్నట్లయితే మీరు కోరుకున్నది తప్పకుండా నెరవేరుతుంది. రెండు నిమిషాలు ఈ ఫోటో చూస్తూ ఆ స్విచ్ వర్డ్ను కానీ చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు ఈ బంధం కోసం కోరుకుంటున్నారో, లేదంటే మీ స్నేహితుల గురించి కోరుకుంటున్నారో, లేదంటే డబ్బు కోసం కోరుకుంటున్నారో, ఉద్యోగం కోసం కోరుకుంటున్నారో, ఎలాంటి కోరికైనా సరే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఒకవేళ అది చిన్నది అనుకుంటే, అంటే మీరు కోరుకున్న కోరిక చిన్నది అనుకుంటే అది క్షణాల్లో తీరిపోతుందన్నమాట.
నమ్మకంగా ఎవరైతే చెప్పుకుని చేస్తారో వాళ్ళకి డెఫినెట్గా మంచి ఫలితం అయితే వస్తుంది. ఈ ఫోటోని అంటే ఒక ఫ్రేమ్ కానీ లేదంటే మీరు ఒక ఫోన్లో పెట్టుకున్నా సరే పర్వాలేదు. ఎలా అయినా సరే మీకు ఇష్టమైన బర్డ్స్ అనేవి పెట్టుకుంటూ ఉంటారు కదా, మన ఫోన్లో పెట్టుకోవడం లేదంటే ఇంట్లో గోడలకి పెట్టుకోవడం అలా చేస్తూ ఉంటారు కదా. అలా ఎగిరే పక్షులను గోడకి ఎలా పెట్టుకోవడం వల్ల ప్రశాంతంగా ఉంటుంది మన మనసుకి. అయితే అలాంటి ఫోనెక్స్ పక్షిని మనము మనం కనుక ఎక్కడైతే మీకు వీలుగా ఉంటుందో అక్కడ పెట్టుకుని చూసుకొని ఇప్పుడు నేను చెప్పబోయే ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది మీరు చెప్పుకోవాలి. ఆ స్విచ్ వర్డ్ ఏంటంటే ఫోనెక్స్ మ్యాజిక్ బిగిన్ now. మరొకసారి చెప్తున్నాను చూడండి, phoenix magic begin now, phoenix magic begin now, phoenix magic begin now అని ఈ స్విచ్ వర్డ్ని మీరు ఆ ఫోటో చూస్తూ మీరు అనుకున్నట్లయితే మీరు కోరుకున్నది ఏదైనా సరే ఇరవై నాలుగు గంటల్లో మీ దగ్గరికి వచ్చి తీరుతుంది. నమ్మకంతో నమ్మి చేసి చూడండి, తప్పకుండా మీకు మంచి ఫలితం వస్తుంది. వందకి రెండు వందల శాతం ఫలితం అయితే పక్కా గ్యారంటీ. కాబట్టి మీరు నమ్మకంతో చేయగలగాలి. అలాగే మీ మనసులో చాలా రిలీఫ్ని ఉంచుకుంటారనమాట. చాలామంది పూజలు చేసుకోవడానికి పీరియడ్స్ లేదా నాన్ వెజ్ ఏదో ఒకటి ప్రాబ్లం అనేది ఒకటి తర్వాత మరొకటి వస్తూనే ఉంటుంది. అలాంటప్పుడు ఎలాంటి ప్రాబ్లం లేకుండా, ఎలాంటి నియమాలు రెస్ట్రిక్షన్స్ లేకుండా ఈ స్విచ్ వర్డ్ని అయితే చెప్పుకొని ఈ ఫోటోను చూస్తూ ఉండండి. తప్పకుండా మీకు మంచి ఫలితం వస్తుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు డెఫినెట్గా మంచి ఫలితం అయితే వస్తుంది. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే మీరే అర్థం చేసుకోవాలి, ఇది అంత పవర్ఫుల్ అన్నమాట. ఒకరోజు మీరు చేసిన తర్వాత మీకే ఆ రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఏదైనా ఒక పనిలో మనం దిగితే కదా ఆ పని ఎలా ఉంటుందో అర్థమవుతుంది. కాబట్టి ఒక్కసారి ఇది చెప్పుకుంటే దాని ఫలితం ఏంటి, దాని నుంచి ఎంత ఫలితం వస్తుందనేది మీకే అర్థమవుతుంది. కాబట్టి మీరు ఇలా ఈ ఫోటోను చూసుకుంటూ ఈ యొక్క స్విచ్ వర్డ్ని కానీ చెప్పుకున్నట్లయితే మీ మనసులో మీరు కోరుకున్న వ్యక్తి మీ దగ్గరికి రావాలి అని మీ మనసులో కోరుకుంటే తప్పకుండా అదే జరుగుతుంది. లేదంటే మాకు ఇంత డబ్బు కావాలి, ఈ ఆర్థిక సమస్యల నుంచి ఎలాగైనా సరే గట్టెక్కాలి, ఈ అప్పుల సమస్యలన్నీ కూడా తీరిపోవాలి అనుకునేవారు తప్పకుండా ఈ ఫోటో చూస్తూ ఈ యొక్క స్విచ్ వర్డ్ను కనుక మీకు చూసుకున్నట్లయితే మీ మనసు అనేది ప్రశాంతంగా ఉండి మంచి మంచి ఆలోచనలు, అవకాశాలు అనేవి వస్తూనే ఉంటాయన్నమాట. అంటే మీ యొక్క ఆర్థిక సమస్యల నుంచి, అప్పుల బాధల నుంచి ఎలా బయటపడాలో ఒక ఆలోచన శక్తి అనేది మీకు వస్తుంది. కాబట్టి తప్పకుండా ఒక్కసారి ట్రై చేసి చూడండి. అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా ఉండండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.